కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేంచేసి ఉన్న పంచరామ క్షేత్రం అయిన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయాన్ని శనివారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఏపీ టిడ్కో హౌసింగ్ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ మరియు డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని ఆలయ కార్యనిర్వహణ అధికారి బి నీలకంఠం శనివారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మీడియాకు ప్రకటనలో తెలియజేశారు. వీరికి ఆలయ కార్యనిర్వహణ అధికారి బి నీలకంఠం వేద పండితుల మంత్రోచ్చరణతో మంగళ వాయిద్యాలు మధ్య పూర్ణ కుంభంతో స్వాగతం పలికి స్వామివారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులు కుమారరామ భీమేశ్వర స్వామి వారి ఆలయ చరిత్రను వీరికి వివరించారు. అనంతరం వేద పండితులు ఆశీర్వాదం ఆశీర్వాదాలను అందజేసి అనంతరం స్వామి అమ్మవార్ల చిత్రపటం మరియు పట్టు వస్త్రాలను బహుకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో సామర్లకోట పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు సరోజా వాసు, పిట్టా జానకిరామారావు, మడగల శ్యామ్ కుమార్, అత్తిలి కృష్ణ, పెంకే వెంకటలక్ష్మి, సూరజ్, సాయి నాయుడు, అశోక్, చోడిశెట్టి ఇందిర, జనసేన నాయకులు, కార్యకర్తలు, ఆలయ సభ్యులు పాల్గొన్నారు.
ఓం మానవ
స్వామి
అమ్మా సైడ్ కూడా ఆయన సైడ్ కూడా మానండి.
ఇంకా ఆ రోజు అది కూడా తీస్తారండి. ఓన్లీ వాటర్. మొన్న మొత్తం పన్నెండు నదుల నుంచి.
మురళి.
చూసుకోండి.
పైడిపాలగోత్రస్య సూర్యనారాయణ నామధేయస్య సుజాత నామధేయస్య సిద్ధు నామధేయస్య శృతి నామధేయస్య శ్రీమాన్ గోత్రః
సూర్యనారాయణ, సుజాత, సిద్ధు, శృతి.
పైడిపాల గోత్రం, ఆది విష్ణు, ఉమా, శ్రీజ.
పైడిపాలగోత్రస్య ఆది విష్ణు నామధేయస్య ఉమా నామధేయస్య శ్రీజ.
శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చాళుక్య కుమార రామ భీమేశ్వర పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు. యజమానస్య మనోభీష్ట మనస్సంకల్ప సిద్ధిరస్తు. నిరంతర ధర్మ కార్య సిద్ధిరస్తు.
యువ గారు ఇద్దరు వెళ్ళండి.
విశ్వం హవిషాసాస్తే తదస్యా తదృధ్యాద్ తదస్మై దేవాయ తదగ్నిం దేవో దేవేభ్యో వనతే.
రథం చెప్పు.
ఆత్మన్నాత్మన్నిత్యామంత్రేణ
వారి బాలాత్రిపుర కుమార భీమేశ్వర స్వామి వారి క్షేత్రంలో అత్యంత వైభవంగా అనేక వాడల్లో, అనేక పట్టణాల్లో, అనేక చోట్ల వారాహి నవరాత్రులు అత్యంత వైభవంగా నిన్ననే ప్రారంభమయ్యాయి, తొమ్మిది రోజులు జరుగుతూ ఉంటాయి. ఈ వారాహి అమ్మవారు ఈ ఆషాఢ మాసంలో ఉద్భవించినట్టుగా ఆవిడకి విశేష పూజలు చేస్తూ ఉంటారు. అటువంటి వారాహి నవరాత్రులలో మీరందరూ ఇక్కడికి రావడం, ఆ స్వామివారి సేవ చేయడం, బాలాత్రిపుర కుమార భీమేశ్వర స్వామి వారి ఎల్లవేళలా మీ యొక్క ఉద్దేశాలన్నీ గ్రహించి అమ్మవారు స్వామివారి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని, ఇంకా ఉన్నత ఉద్యోగ పదవులు పొందాలని, పదవులు పొందాలని ఆరాధన చేసేటువంటి దేవత కూడా వారాహి కాబట్టి వారాహి వీర్యమందిత వీర్యం కలగజేస్తుంది, మనకు శౌర్యం కలగజేస్తుంది, ఆనందమైనటువంటి లక్ష్మి కలగజేస్తున్నటువంటి ఐశ్వర్య ప్రదాత అయినటువంటి వారాహి అమ్మవారు భీమేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొందాలి. ఆశీర్వచనం అయిన తర్వాత ఓం కళ్యాణి దేవి దేవి కళ్యాణి కళ్యాణి.